మాళవికా దాస్ పాపని చివరగా చూసిన స్పాట్ ఇదే స్పాట్ ని మనం సెక్యూర్ చేసేసాం పాపని వెయిటింగ్ రూమ్ కూర్చోబెట్టి వాళ్ళమ్మ ఐసీయూలో ఎవరినో కలవడానికి వెళ్ళినప్పుడే పాప మిస్ అయింది హాస్పిటల్ క్యాంటీన్ లో చాక్లెట్ తీసుకుని బయటకు వచ్చిన మాళవికా దాస్ మిస్ అయింది అప్రాక్సిమేట్లీ పన్నెండున్నర తర్వాత మనకి వేస్ట్ బాస్కెట్ నుంచి ఈ హాస్పిటల్ స్టిక్కర్ అతికించిన ఒక చాక్లెట్ దొరికింది ఎస్పీ ఐసక్ గారు కదా అతను అవన్నీ డబ్బులు ఇచ్చి సరి చేసేసాడు ఒక ఎంక్వైరీ కూడా లేదు త్వరలోనే మనకి తెలియజేస్తానంటున్నారు ఈ చాక్లెట్ ఇక్కడ కొన్నది కన్ఫర్మే కదా అవును సార్ ఇక్కడ ఎవరైనా అబ్బాయిని చూసారా చూడలేదు సార్ బాగా జుట్టు పెంచుకొని ఉంటారు లేదు సార్ నేను చూడలేదు ఈ క్రైమ్స్ కి సంబంధించిన ఎవిడెన్స్ అన్ని ప్రాపర్ గా ట్యాక్ చేశారు కదా మేడం నాకు అదే డౌట్ వచ్చింది మాలవిక ఇదే కాఫీ షాప్ లోనే ఆ చాక్లెట్ కొని ఉంటుందని చాక్లెట్ బార్స్ కోడ్ స్కాన్ చేసి బిల్ టైం చూసి మాలవిక ఇక్కడే చాక్లెట్ కొనిందని కన్ఫర్మ్ చేశాం అంతేకాకుండా ఇక్కడ ఉన్న ఈ లేడీ మాలవికతో పాటు ఆ రూబిన్ చూసానని చెప్పింది మేడం నిజం చెప్పాలంటే ఆ చాక్లెట్ ఇక్కడే పడింది కాబట్టి మాలవిక కిడ్నాప్ చేసింది ఆ రూబిన్ మనం కన్ఫర్మ్ గా చెప్పొచ్చు సార్ ఆ చాక్లెట్ ఇక్కడ పడింది కాదు మనల్ని మిస్గైడ్ చేయడానికి ఎవరో పడేస్తారని నేను అంటాను వాట్ డూ యు మీన్ సాం ఆ చాక్లెట్ మనకు దొరికింది ఆ డస్ట్బిన్ పైనే కదా కదా నేను ఆ డస్ట్బిన్ చెక్ చేసినప్పుడు ఇక్కడ పక్కనే ఉన్న ఒక థియేటర్కు సంబంధించిన లూన్ షో టికెట్ నాకు కనిపించింది సి సార్ దీనికి అంటుకున్న దుమ్ము మట్టిని గమనించారా మధ్యాహ్నం తర్వాత పారిశుధ్య కార్మికులు వచ్చి క్లీన్ చేసేటప్పుడు వాళ్ళ వల్ల అంటుకున్న మట్టి అది ఈ పాప కిడ్నాప్ కాబడింది అప్రాక్సిమేట్లీ మధ్యాహ్నం పన్నెండింటికి నూన్ షో తర్వాత ఎవరైనా సరే ఆ టికెట్ అక్కడ పడేయాలంటే డెఫినెట్ గా రెండున్నర తర్వాతే ఉండాలి ఆ తర్వాత క్లీనర్స్ వచ్చి వాళ్ళ డ్యూటీ చేసినప్పుడు దుమ్ము మట్టి కలిసిన దాన్ని డస్ట్బిన్ లో పడేస్తున్నారు ఇవన్నీ జరగడానికి కొన్ని గంటల ముందు ఇక్కడ కిడ్నాప్ కాబడ్డ మాళవిక చేతిలో ఉన్నటువంటి ఈ చాక్లెట్ మట్టి దుమ్ము అంటుకోకుండా ఎంత క్లీన్ గా ఉందో గమనించండి దీనివల్ల మీకేమర్థమైంది సామ్ డైరెక్ట్ గా విషయానికి

ఇన్స్పెక్టర్ చెప్పిన దాంట్లో విషయం ఉంది ఇంత ఫోర్స్ మధ్యలో కూడా రూబెన్ ఎలా తిరిగి తీసుకొచ్చేస్తాడు రూబెనే ఆ చాక్లెట్ వేసాడని నేను ఎక్కడ మెన్షన్ చేయలేదుగా చేయలేదు చాక్లెట్ బయట ఉన్న ఈ వైలెట్ కవర్ని చూడు ప్యాక్ చేసిన వాళ్ళు గోడౌన్ వాళ్ళు ఇలా చాలా మంది దీన్ని మేనేజ్ చేస్తుంటారు కాకపోతే దీని లోపల ఉన్న మిషన్ ప్యాటర్న్ గోల్డెన్ ఫాయిల్ దీని ఇద్దరు మాత్రమే టచ్ చేయగలుగుతారు ఒకరు ఈ చాక్లెట్ ఓపెన్ చేసిన మాళవిక ఇంకొకరు దీన్ని అక్కడ వేసిన వ్యక్తి కానీ పోలీస్ పోలీసుల్ని మిస్లీడ్ చేయడానికి వాళ్ళది అక్కడ వాళ్ళ ఫింగర్ ప్రింట్స్ దాని మీద ఉండకూడదని వాళ్ళు ఆలోచించుంటారు కదా ఆలోచించే ఉండాలి ఆలోచించుంటారు కాకపోతే నాకు ఈ గోల్డెన్ ఫైల్ బయట వైపున దాదాపు ఫైవ్ టు సెవెన్ లెంగ్త్ ఉన్న కాటన్ థ్రెడ్స్ దొరికాయి అంటే ఈ హ్యాండ్ కర్చీఫ్ లో ఉంటాయే అలాంటివి సో అతను తన ఫింగర్ ప్రింట్స్ అందులో పడకూడదని ఈ చాక్లెట్ ఒక హ్యాండ్ కర్చీఫ్ తో పట్టుకుని అందులో పడేసి ఉండాలి ఒక ఫారెన్సిక్ తన దృష్టితో గమనించినప్పుడు ఆ కాటన్ థ్రెడ్స్ దాంట్లో రిజిస్టర్ అయిన తన స్కిన్ సెల్స్ ఆ లోపల రిజిస్టర్ అయిన టచ్ డిఎన్ఏ అన్ని చూడొచ్చు నువ్వు మన మురళి కాల్ చేయి వెరైటీ వెరైటీ గా తెప్పిస్తున్నారు సంగతి ఇది డిఎన్ఏ అనలైజ్ చేయడానికి బయట యూస్ చేస్తున్న ఒక డివైస్ ఫారెన్సిక్ వాక్యూమ్ పంప్ మనం బట్టలు వెపన్స్ లాంటివి పట్టుకున్నప్పుడు మన శరీరంలో ఉండే స్కిన్ సెల్స్ దానికి అంటుకుంటాయి సో మనం దాన్ని ఈ డివైస్ ద్వారా శాంపిల్స్ గా పూర్తిగా సేకరించవచ్చు ఆ ప్రొఫైల్ టచ్ చేస్తే వారి టచ్ డిఎన్ఏ శాంపిల్స్ మనకు దొరుకుతాయి ఎస్ మ్యామ్ ఓకే మ్యామ్ బాయ్ ఇవి రెండే మనకు చాక్లెట్ రేపర్ మీద దొరికిన డిఎన్ఏ శాంపిల్స్ ఇది చాక్లెట్ ని కొరికినప్పుడు మనకు దొరికిన మాళవిక డిఎన్ఏ ఇది జునైల్ హౌస్ నుంచి వచ్చిన రోబిన్ డ్రెస్ నుంచి సేకరించిన డీఎన్ఏ చాక్లెట్ పేపర్లో మనకు లభించిన ఆ టచ్ డీఎన్ఏ దీనికి మ్యాచ్ అవుతాయేమో చూడాలి రెండోసారి ఆ చాక్లెట్ రేపర్ని టచ్ చేసింది మాళవిక కాదు రూబెను కాదు అన్ఐడెంటిఫైడ్ మూడవ వ్యక్తి ఇప్పుడు రూబెన్ వెనకాల నక్కి ఉన్నా మనం ఇప్పటి వరకు గెస్ట్ చేయని ఒక కిల్లర్